హాయ్ దోస్తులు, ఈ వీడియోలో నేను నా పుట్టెంటుకలు తీపిచ్చే కార్యక్రమం ఎలా జరిగిందో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఇక ఈ వీడియోలో అయితే చూపిస్తున్నట్టుగా మమ్మీ, మామ, నానమ్మ, డాడీ, మమ్మీ, నేను వెళ్ళిపోయాం. ఇక నా పుట్టెంటుకలు వచ్చేసి మేము మొక్కుకున్న టెంపుల్లోనే తీపిచ్చేసుకున్నాము. అది చెరువుగట్టు టెంపుల్. మీకు ఎవరికైనా చెరువుగట్టు టెంపుల్ తెలుసా దోస్తులు? ఇక ఇక్కడ మేనమామ అయితే ఫస్ట్ ఐదు కత్తలు కట్ చేయాలి కాబట్టి మామ అయితే అందరికీ బొట్టు పెడుతున్నాడు. ఫస్ట్ బొట్టు మామ పెడుతున్నాడు ఇక్కడ అందరికీ. ఇక ఎప్పుడు ఏ కార్యక్రమం జరిగినా ఏదో ఒక చిన్న చిన్న గడబిడలు జరుగుతూనే ఉంటాయి కదా. ఎవరి విషయాలలో జరుగుతాయి, ఇక నా విషయాలలో కొంచెం ఎక్కువే జరుగుతాయి. ఇక అందుకోసమనే మమ్మీ డాడీలు బాగా బాధపడతా ఉంటారు. ఈసారి అయితే పుట్టెంటుకలు తీసే కార్యక్రమానికి గోల్డ్ రింగ్ అయితే అవసరం ఉంటుందట. ఇక గోల్డ్ రింగ్ ని మర్చిపోయి వచ్చినారు మా ఇంట్లో వాళ్ళందరూ. ఇక మా అమ్మమ్మ వాళ్ళైతే ఫస్ట్ టైం కదా ఈ పుట్టెంటుకల కార్యక్రమానికి అటెండ్ అవ్వడం, అందుకని గోల్డ్ రింగ్ అవసరం ఉంటుంది ఇక్కడ అనేది వాళ్ళకైతే తెలియనే తెలియదట. ఇక ఇట్లా అయితే ఎట్లా ఒక అట్లా అయినా సిల్వర్ రింగ్ ఏదో ఒకటి పెట్టండి అంటే ఇక సిల్వర్ రింగ్ తోనే కార్యక్రమం కానిచ్చినాం. ఇక్కడైతే పుట్టెంటుకలు అంటే చెరువు కట్టులో పుట్టెంటుకలు తీసాలి అంటే మొత్తం ఎంటుకలతో గుండు కొట్టించారట దోస్తులు. ఇక కొంచెం హెయిర్ అయితే ఉండనిస్తారు, అంటే మళ్ళీ త్రీ డేస్కి కానీ ఫైవ్ డేస్కి కానీ గుండు చేపించుకోవాలట మనం మన ఇంటి దగ్గరలో. ఇక ఇక్కడ కేవలం పుట్టెంటుకలే కాకుండా ఏదైనా మొక్కులు మొక్కినప్పుడు ఆ మొక్కు తీరితే కూడా ఎంటుకలు చెల్లిస్తారట. ఇక మీకు చెరువు కట్టులో అమావాస్య గురించి ఎంతమందికి తెలుసు? అమావాస్య రోజు ఇక్కడ చాలా జనాలు ఉంటారు. అంటే మనం కాలు పెట్టాలన్నా కూడా ప్లేస్ సరిపోదు, అంత జనాలు ఉంటారట దోస్తులు. ఇక మేము వచ్చిందైతే నార్మల్ డేస్ లో, కానీ సమ్మర్ అవ్వడం వల్ల సండే అవడం వల్ల మేము వచ్చినప్పుడు కూడా కొంచెం పబ్లిక్ అయితే ఉన్నారు. ఇక గుండు చేస్తున్నప్పుడు అయితే ఇక్కడ బాగా వెదర్ వేడిగా ఉంది అండ్ ఫస్ట్ టైం కొంచెం కదలకుండా పట్టుకొని ఉన్నారు. దానివల్ల నేనైతే ఏడ్చాను. కానీ శివయ్య కోసం నా పుట్టెంటుకలు ఇస్తున్నారు కాబట్టి నేనైతే హ్యాపీనే దోస్తులు. ఇక ఇక్కడ నేను ఏడవకుండా ఉండడానికి, నన్ను డైవర్ట్ చేయడానికి అమ్మమ్మ అయితే ఎండు కొబ్బరి చెక్కిచ్చింది. ఇంకా నానమ్మ అయితే కవర్తో ఆడిస్తుంది. కాసేపు డైవర్ట్ అయినప్పటికీ మళ్ళీ నేను ఇలా పట్టుకొని ఉండేసరికి అయితే ఏడ్చాను దోస్తులు. మొత్తానికి పుట్టెంటుకలు అయితే సమర్పించేసాము, స్నానాలు చేసుకున్నాం. తర్వాత అమ్మమ్మ మాకు బట్టలు కూడా పెట్టేసింది. ఇక డాడీ వాళ్ళు మామకి బట్టలు పెట్టేశారు. ఇలా ఈ బట్టలు పెట్టే కార్యక్రమం అయిపోయింది. ఇక మేము స్నానాలు చేసుకొని బట్టలు పెట్టుకొని అంతా అయిపోయి మేము కొంచెం రెడీ అయ్యి టెంపుల్ కి దర్శనంకి వెళ్దాం అనేసరికి టెంపుల్ క్లోజ్ అయిపోయింది. ఇక ఇక్కడే మనకి వెయిటింగ్ హాల్ ఉంటుంది కదా, సత్యనారాయణ స్వామి మండపంలో మేమైతే వెయిట్ చేసాము. మమ్మీ వాళ్ళైతే ఫుడ్ తిన్నారు, నేనైతే పాలు తాగాను, వెయిట్ చేసాం. ఇక ఇక్కడ కాసేపు పడుకొని లేచిన తర్వాత అమ్మమ్మతో ఆడుకున్నాను, మా అమ్మ వాళ్ళతో ఆడుకున్నాను, నానమ్మతో ఆడుకున్నాను. ఇక నేను చెప్పాను కదా నానమ్మ వాళ్ళ ఇంటికి రీసెంట్ గానే వెళ్ళానని, అందుకని ఇక్కడైతే నానమ్మతో ఫస్ట్ వీడియో అనేది రికార్డ్ చేసింది మమ్మీ. ఇక ఇంతకు ముందు ఎప్పుడూ అంతగా వెళ్ళలేదు, వెళ్ళినా కూడా ఇలా నైట్ వెళ్ళి నిద్ర చేసి రావడం వల్ల ఎక్కువ ఫొటోస్ వీడియోస్ అయితే నేను నానమ్మతో తీసుకోలేకపోయాను. అందుకే మీ అందరికీ పరిచయం చేయడం కూడా కొంచెం ఆలస్యమైంది దోస్తులు.
ఇక ఈ- ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది మా నానమ్మ, డాడీ వాళ్ళ మమ్మీ. ఇక మీదట ఎక్కువ వీడియోస్ అయితే నానమ్మతోనే వస్తాయి మీకు నా ఛానల్లో. ఇక ఇక్కడైతే నానమ్మ నన్ను జ- దేవుడి దగ్గర ఫొటోస్ తీయడానికి అయితే ట్రై చేస్తుంది, అంటే మంచి ఫోటో క్లిక్ చేపిద్దామని. ఇక మనం ఎక్కడ అవుతాం, ఏదో ఒక కొన్ని ఫొటోస్ అయితే క్లిక్ చేసుకున్నాం అనుకోండి. ఇక కొంచెం ఫొటోస్ అయితే మిస్ అయిపోయినాయి, కొన్ని అయితే తీసుకున్నాము. ఫ్యామిలీ ఫోటో తీసుకుందాం అనుకున్నాము, కుదరలేదు. ఇక అలా అలా నా గుండు కార్యక్రమం అయితే కంప్లీట్ అయింది. ఇక ఈ పుట్టెంటుకల కార్యక్రమము ఎలా అయితేనేమి సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకున్నాము. అంటారు కదా, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని. మరి ఆ శివుని ఆజ్ఞతో పుట్టిన నేను శివయ్యకి పుట్టింటికలు సమర్పించుకోవడం ఎంత సంతోషంగా ఉంటది చెప్పండి. ఇక చిన్న చిన్న ఆటంకాలు ఏవైనా వస్తూ ఉంటాయి, అవన్నీ పట్టించుకుంటే జీవితంలో ముందుకు వెళ్ళలేం కదా. ఏది జరిగినా మన మంచికే అనుకోవాలి, ఆ దేవుడు ఆడిస్తున్న ఆటే అనుకోవాలి తప్ప మనుషుల చేతుల్లో ఏమీ ఉండదు. ఇక ఇక నేను శివయ్యని మాత్రమే నమ్ముతాను. నాకు మా డాడీ అదే చెప్పాడు, ఏం జరిగినా సరే దేవుడికి మొక్కుకోవాలి, ముందుకెళ్ళిపోవాలి అని. నేను అదే ఫాలో అవుతాను. శివయ్యే నాకు ఏం చేసినా అన్ని శివయ్యే అనుకుంటాను. మీరేమంటారు దోస్తులు? నేను చెప్పింది కరెక్టే కదా? మరి మీరు మీ పిల్లలకి పుట్టింటికలు ఎక్కడ తీయించారు, ఎలా తీయించారు అండ్ ఎన్నో నెలలు తీయించారు? కామెంట్ చేయండి, జస్ట్ తెలుసుకోవడానికి మాత్రమే. ఇక ఈ వీడియోలో నేను చెరువుగట్టు గురించి డీటెయిల్స్ ఏం చెప్పలే అని ఫీల్ కాకుండా దోస్తులు, ఏం చెప్పాలో తెలియక ఏమీ చెప్పకుండా ఉన్నాను అంతే. మీకేమైనా డౌట్ ఉంది, మీకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా మీకు చెప్తాను. ఆల్రెడీ మా డాడీ వాళ్ళైతే చాలాసార్లు చెరువు కట్టుకెళ్లారు కాబట్టి వాళ్ళకు బాగా ఇన్ఫర్మేషన్ తెలుసు. మరి మీకు ఈ వీడియో నచ్చిందా దోస్తులు? నచ్చితే మాత్రం లైక్ చేసుడు మర్చిపోవద్దు. ఇక మీకు మరిన్ని క్యూట్ క్యూట్ వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలో బాగా తెలుసు. మరేం లేదు, సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయడమే. ఇక మరొక క్యూట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను దోస్తులు. ఇది వీడియో. బాయ్ బాయ్ దోస్తులు. Thank you so much for watching this video.